ఐ బొమ్మ, బప్పం వెబ్సైట్స్ ద్వారా సినీ పరిశ్రమకు భారీ నష్టం కలిగించిన ఐబొమ్మ రవిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో అతని తండ్రి రవి గురించి సంచలన విషయాలు వెల్లడించారు. పైరసీ, అక్రమ సంపాదనపై పూర్తి వివరాలు ఇక్కడ చూడండి. ఐ బొమ్మ, బప్పం వెబ్సైట్స్తో ఎన్నో సినిమాలని పైరసీ చేసి సినీ పరిశ్రమకు వందల కోట్ల నష్టం కలిగించాడు ఇమంది రవి. రిలీజ్ అయిన రోజే సినిమాలను తన వెబ్సైట్స్లో పెట్టాడు. పోలీసులకు చిక్కకుండా విదేశాల్లో దాక్కొని ఈ పనులన్నీ చేసేవాడు రవి. పోలీసులు పైరసీ మీద సీరియస్ అవ్వడంతో వాళ్లకే సవాల్ విసిరాడు. దీంతో పోలీసులు ఎట్టకేలకు ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు. భార్యతో విడాకుల నేపథ్యంలో ఇండియాకు రావడంతో అతన్ని అరెస్ట్ చేశారు పోలీసులు. అయితే కొంతమంది సోషల్ మీడియాలో ఐబొమ్మ రవిని సపోర్ట్ చేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. పేదవాళ్లకు ఫ్రీగా సినిమాలు చూపించాడు అంటూ పలువురు అతనిపై సింపతి తీసుకురావడానికి ప్రయత్నించారు. ఈ నేపథ్యంలో రవిని విచారించిన పోలీసులు సంచలన విషయాలు బయటపెట్టారు. అలాగే రవి తండ్రి కూడా మీడియాతో మాట్లాడుతూ తన కొడుకు గురించి సంచలన విషయాలు తెలిపాడు. రవి వద్ద దాదాపు 21,000 సినిమాలు ఉన్నాయని, దాదాపు 50 లక్షల మంది డేటా ఉందని, దాన్ని డార్క్ వెబ్కి అమ్ముకుందామని ట్రై చేశాడని పోలీసులు తెలిపారు. అలాగే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఇల్లీగల్గా 20 కోట్లు సంపాదించాడని తెలిపారు. వైజాగ్లో నివాసం ఉంటున్న రవి తండ్రి ఇమంది China Apparao retired employee. Ravi arrest అవడంతో ఆయన రవి గురించి మీడియాతో మాట్లాడుతూ, నేను డిగ్రీ వరకు చదివించాను. ఆంధ్ర యూనివర్సిటీలో కూడా ఏదో చదివాడు. ఏం చదివాడో చెప్పలేదు. అవసరమైతే నేను ఫోన్ చేస్తే పలుకుతాడు. లేకపోతే వాడికి అవసరం అయితే వాడు చేస్తాడు. అది కూడా ఎప్పుడో ఒకసారి. అతని లైఫ్ అతను బతుకుతున్నాడు. నా బాధలు నావి. పోలీసులకు సవాలు విసిరేంత పెద్దోడు అవ్వలేదు. తప్పు చేసినప్పుడు నోరు మూసుకుని ఉండాలి. చట్టం ఊరుకోదు. ఏదో ఒకరోజు దొరుకుతాడు. నేను ఫోన్ చేస్తే సీరియస్గా మాట్లాడతాడు. వాళ్ల అమ్మతో పడ్డాను బాధలు. ఆ దరిద్రం వదిలింది అనేసరికి ఈ తలనొప్పి వచ్చింది. ఏం చేద్దాం? అతను డబ్బులు ఏమి పంపడు. వాడు పంపినా నాకు అక్కర్లేదు. వాడు ఇచ్చినా రూపాయి కూడా వద్దు. వాడు అంతకుముందు నన్ను డబ్బులు అడిగాడు. లోన్ పెట్టి డబ్బులు ఇచ్చాను మన పిల్లలు అని. కానీ నాకు ఎప్పుడూ డబ్బులు ఇవ్వలేదు. కోట్లు సంపాదించాడని అందరూ చెప్తుంటేనే వింటుంటాను. వైజాగ్ నుంచి వెళ్లిపోయి 15 ఏళ్లు అయింది. వాడు ఏం చేసినా నాకేం సంబంధం లేదు. రవి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు. నేను చూసిన సంబంధాలు చేసుకోలేదు. పెళ్లి చేసుకున్నాడు. కోడలు మంచిది. కోడలు కూడా బాగానే ఉండేది. నేను బాగానే చూసుకున్నాను. ఒకసారి గొడవపడ్డాం. మీరు రండి అని కోడలు నాకు ఫోన్ చేసి రమ్మంది. నాకు కళ్ళు ఆపరేషన్ జరిగి వెళ్లలేదు. మీరు మీరు మాట్లాడుకోండి అన్నాను. వాళ్లకు కూతురు కూడా ఉంది. ప్రేమించి పెళ్లి చేసుకున్నాక ఇలా గొడవలు ఏంటి? చదువుకున్నారుగా, చిన్న పాప కూడా ఉంది, మాట్లాడుకోండి అని అన్నాను. కానీ విడాకులకు వెళ్లారని తెలిసింది అంటూ తెలిపారు. పోలీసులు, రవి తండ్రి మాట్లాడిన మాటలు వైరల్ అవ్వడంతో ఇలాంటి వాడికా సపోర్ట్ చేసింది, సినిమాలు ఫ్రీగా చూపించినా అతను క్రిమినలే అని పలువురు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి ఐ బొమ్మ రవి అక్రమ కార్యకలాపాలు, భారీ సంపాదన వెలుగులోకి వచ్చాయి. తండ్రి వాంగ్మూలం, పోలీసుల దర్యాప్తు రవి నేర తీవ్రతను తెలియజేశాయి. చట్టం తన పని తాను చేసుకుపోతుందని స్పష్టం చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.